ఇక వంట నూనెల విదేశీ దిగుమతులపై కేంద్రం సుంకాన్ని పెంచడమే ప్రస్తుత ధరాభారానికి కారణం. ఏకంగా దిగుమతి సుంకాన్ని ఇరవై శాతం మేర పెంచేసింది. దీంతో సన్ఫ్లవర్ కానీ సోయాబీన్, రిఫైన్డ్ పామాయిల్, వేరుశనగపై ఇంపోర్ట్ ట్యాక్స్ పన్నెండు పాయింట్ ఐదు శాతం నుంచి ముప్పై రెండు పాయింట్ ఐదు శాతానికి చేరుకుంది. ఇక ఎక్కువ మంది ఉపయోగించే పామాయిల్, పొద్దుతిరుగుడు నూనె ధరలైతే ఇంకాస్త కొండెక్కి కూర్చున్నాయి. మొన్నటి వరకు పొద్దుతిరుగుడు నూనె పదిహేను కిలోల డబ్బా ఖరీదు పదిహేడు వందల ముప్పై రూపాయలుంటే ఇప్పుడు అది రెండు వేలకు చేరింది. గడిచిన శనివారం ఉదయం లీటర్కు నూట పదిహేను రూపాయలుగా ఉన్న పొద్దు తిరుగుడు నూనె ధర సాయంత్రానికల్లా నూట ముప్పైకి పైగా చేరింది. అలాగే పామాయిల్ పదిహేను కిలోల డబ్బా ఖరీదు మొన్నటి వరకు పదిహేను వందల ముప్పై రూపాయలుంటే ఇప్పుడు అది పదిహేడు వందల ముప్పైకి చేరుకుంది. కిలో తొంభై ఐదు నుంచి నూట పదిహేనుకు చేరింది. అంటే పదిహేను కిలోల డబ్బాకు ఎకాఎకిన రెండు వందల నుంచి మూడు వందల వరకు ధర పెరిగింది అన్నమాట. ఇప్పటికే నిత్యావసర ధరలు నింగినంటి పేద మధ్యతరగతి ప్రజలు వంటింటి బడ్జెట్ తారుమారవుతున్న తరుణంలో తాజాగా వంట నూనెల ధరలు కూడా భారీ స్థాయిలో పెరగడంతో వండుకుని తినేది ఎలా అని వాపోతున్నారు. ఇక వంట నూనె ధరలు ఇప్పుడే ఎలా ఉంటే రాబోయేది పండుగల సీజన్. వచ్చే నెలలో దసరా, దీపావళి లాంటి పెద్ద పండుగలున్నాయి. ప్రతి ఇంట్లో పిండి వంటలు చేసుకోవడం సాంప్రదాయం. దీంతో కుకింగ్ ఆయిల్ వినియోగం పెరిగి ధరలు ఇంకాస్త కొండెక్కే అవకాశం ఉందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మన దేశంలో వినియోగానికి సరిపడా వంట నూనెల ఉత్పత్తి జరగడం లేదు. నూనె గింజలను విదేశాల నుంచి భారీగా దిగుమతి చేసుకోవాల్సి వస్తోంది భారత్. తాజాగా ఆ దిగుమతులపై విదేశీ సుంకం పెంచడంతో ఆ ధరల పోటీ ఇప్పుడు సామాన్యులపై పడుతోంది. ఇదే అదునుగా చూసి ఇటు దళారులు కూడా రంగంలోకి దిగిపోయారు. కృత్రిమ కొరత సృష్టించి ధరలను ఇంకాస్త పెంచే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికి ప్రధాన నగరాల్లోని పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో కూడా ఆయిల్ ప్యాకెట్ల కొరత అయితే కనిపిస్తోంది. నో స్టాక్ బోర్డులు సైతం దర్శనమిస్తున్నాయి. మార్కెట్లోకి నూనె రాకుండా బ్లాక్ చేస్తున్నారు వ్యాపారులు. ఇక ప్రస్తుతానికి జంట నగరాల పరిధిలో కావచ్చు, హైదరాబాద్ వ్యాప్తంగా పరిస్థితులు ఎలా ఉన్నాయి, వంట నూనెల ధరలు ఎలా ఉన్నాయి, అమీర్పేట నుంచి మా కరస్పాండెంట్, మా ప్రతినిధి రజిత లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రజిత, ఏం జరుగుతోంది, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి, వంట నూనెల ధరల పెరుగుదలకు సంబంధించి ఎవరి వెర్షన్స్ ఎలా ఉన్నాయి?
ఎస్ రమణ బాబు, ఈరోజు చూసుకుంటే అయితే సామాన్యుల పరిస్థితి ఏం తినేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు అన్నట్లుగా తయారైంది. నిన్న మొన్నటి వరకు సామాన్యులకు చుక్కలు చూపించినటువంటి నిత్యావసర వస్తువుల ధరలు కావచ్చు, కూరగాయల ధరలు కావచ్చు, అమాంతం కొండెక్కినాయి. ఈ నేపథ్యంలోనే వారిపై చాలా భారం అయితే పడింది. ఇప్పుడు వాటి సరసన అయితే వంట నూనె కూడా చేరింది. ఈ నేపథ్యంలోనే అయితే సామాన్య ప్రజలైతే దీని పట్ల తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్కసారిగా వంట నూనెపై పదిహేను నుండి ఇరవై రూపాయల ధర అయితే పెరిగింది. ఒక లీటర్ పై పదిహేను నుండి ఇరవై రూపాయలు పెరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం దిగుమతి సుంకం పెంచడం వల్లనే ఈ ధర పెరిగిందని అయితే వినియోగదారులు చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఒక ఆయిల్ షాప్ ఓనర్ అయితే ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, నూనె ధరలు నిన్న మొన్నటి వరకు తక్కువ రేటు ఉండే ఇప్పుడు అమాంతం ఇరవై ఇరవై రూపాయలు పెరిగింది లీటర్ పైన. దీనిపైన ఏం చెప్తారు మీరు? రేట్ ఎందుకు పెరిగిందని మీరు అనుకుంటున్నారు?
గవర్నమెంట్ ట్యాక్సీ పెంచేసింది. ఇప్పుడు మొన్నటిదాకా నూట పన్నెండు రూపాయలు ఉండే, ఇలా వన్ థర్టీ రూపీస్ అయింది సన్ఫ్లవర్. పల్లి కొంచెం పెరిగింది, టూ రూపీస్ ఎక్కువ పెరగలేదు. మన రైస్ బ్రాండ్, పామ్ ఆయిల్, పూజది ఇవన్నీ దాదాపు twenty rupees twenty three rupees పెరిగినాయి.
ఇప్పుడు ప్రస్తుతం ఎట్లున్నాయి సార్ రేట్లు? ఏ నూనెకి ఎట్లుంది రేటు?
ప్రస్తుతం సన్ఫ్లవర్ అయితే వన్ థర్టీ ఉంది, rice brand one thirty two plus palm oil one twenty two ఉంది. అంతే.
మొత్తానికి ఇప్పుడు గతంలో చూసిన రేట్లకు ఇప్పుడు చూస్తున్న రేట్లకు మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్ ఏమంటున్నారు? రేట్లు పెరగడానికి కారణం ఏంటని మీ మీ దగ్గర వారి స్పందన ఎట్లా ఉంది?
వాళ్ళు ఏమంటే గవర్నమెంట్ ట్యాక్స్ మీద పెరుగుతున్నట్టే మేము తీసుకో రెండు తీసుకున్నాక వాళ్ళు తీసుకుంటారు, పోతుంటారు, అది అంతే.
మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక్కడ రేట్ అయితే పదిహేను నుండి ఇరవై రూపాయలు పెరగడంతో అయితే సామాన్యులు కూడా వారి వినియోగాన్ని కొంత తగ్గించారు. అంటే గతంలో ఒక కేజీ కొనుక్కునే వాళ్ళు ఇప్పుడు అర కేజీ నూనె కొనుక్కొని అయితే వాళ్ళు అడ్జస్ట్ అవుతున్న పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. మనతో పాటు ఒక వినియోగదారులు ఉన్నారు, వారి చేత మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏంటి నూనె ధరలు ఇలా పెరగడానికి కారణం ఏమనుకుంటున్నారు? ఇలా పెరుగుతూ పోతే పరిస్థితి ఏంటి?
ఇలా పెరుగుతూ పోతే మిడిల్ క్లాస్ వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా జరుగుతుంది. పొద్దున్న లేస్తే కిచెన్లో కాలు పెట్టగానే ఫస్ట్ అక్కడ పడేది నూనె, నూనె నూనె ప్యాకెట్. ఈ నూనె ఒక ఒక కిలో ప్యాకెట్ నూనెకు ఇరవై ఐదు రూపాయల నుంచి ముప్పై రూపాయలు పెరిగింది. ఇదంతా కృత్రిమ సృష్టి, కృత్రిమ షార్టేజ్ బాగా ఫామ్ చేసి షార్టేజ్ చేసి నూనె ఈ వినియోగదారులని చాలా ఇబ్బంది పెడుతున్నారు. దీని మీద గవర్నమెంట్ ఎమ్మటే యాక్షన్ తీసుకొని రేటు బాగా తగ్గియాలని చెప్పి ఎప్పటి మీద తగ్గియాలని చూస్తున్నాం. ఫ్యాక్టరీలు అన్ని అన్ని యథావిధిగా నడుస్తున్నాయి, అంత నూనె స్టాక్ ఫుల్ ఉంది. కానీ రేటు మాత్రం విపరీతంగా పెంచుతున్నారు. వాళ్ళు వాళ్ళే అసోసియేషన్ ఫామ్ అయ్యి వినియోగదారుని మీద నెత్తిన బాగా బండ పెట్టి నూనె కొనలేక తినలేక ఇబ్బంది పడుకుంటూ పోతున్నాం. నాలుగు ప్యాకెట్లు కొనుక్కున్నామన్నది మూడు ప్యాకెట్లు కూడా కొనలేకపోయాం.
మొత్తానికి చూసుకున్నట్లయితే అయితే ఈ నూనె ధరలు పెరగడం పెరగడం అదనంగా తీసుకొని కొంతమంది ధర దళారులు అయితే కృత్రిమ కొరతను కూడా సృష్టిస్తున్నట్లుగా తెలుస్తోంది. అమాంతం రేట్లను పెంచేసి ఇదే అదునుగా తీసుకొని అయితే బయట నూనెను ఎక్కువ రేటుగా అమ్ముతున్నట్టుగా తెలుస్తుంది. రానున్నది పండుగ కాలం నేపథ్యంలో ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి ఈ నూనె ధరలను తగ్గించాలని అయితే వినియోగదారులు కోరుతున్నారు. రమణ.